ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో 12వ వారం ముగియబోతుంది. ఈ కిందలో భాగంగా వీకెండ్ వచ్చిన హోస్ట్ నాగార్జున గారు మన టీవీ ద్వారా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి యష్మి దగ్గరకు వచ్చి ఆగారు. ముందుగా యష్మి, నాకొకటి అర్థం కావట్లేదు, నిఖిల్ వల్ల నీ గేమ్ పోయిందా, నీ వల్ల నిఖిల్ గేమ్ పోయిందనేది నాకు ఈ రోజు క్లారిటీ కావాలమ్మా అంటూ కళాఖండిగా చెప్పేశారు నాగార్జున గారు. దీనికి యష్మి మాట్లాడుతూ, సార్ నా వల్ల నిఖిల్ గేమ్ పాడవలేదు సార్, నిఖిల్ వల్ల నా గేమ్ పాడవ్వలేదు, ఏదో అలా కొన్ని మాటల వల్ల కొన్ని మిస్అండర్స్టాండింగ్ వల్ల జరిగింది సార్ అంటే, మరి ఇదే ముక్క ఇంత కాన్ఫిడెన్స్గా నువ్వు ఇప్పుడు చెప్పినట్టు మరి మొన్న సీత నిఖిల్ మీద ఒక స్టేట్మెంట్ పాస్ చేసినప్పుడు నువ్వెందుకు మాట్లాడలేకపోయావు అని అడిగేసరికి ఒక్కసారిగా యష్మి దానికి బదులిస్తూ, అది కాదు సార్, ఆ రోజు సీత ఏం మాట్లాడిందో నాకు అర్థం కాలేదు, నా ఫీజులన్నీ ఎగిరిపోయినాయి సార్ అని చెప్పడంతో నాగార్జున గారు యష్మికి ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారనే చెప్పాలి నిఖిల్ విషయంలో. యష్మి ఒకటి గుర్తు పెట్టుకో, మన వల్ల ఎవరూ సఫర్ అవ్వకూడదు. యష్మి నీకు ఇంకో విషయం చెప్తాను, ఆ విషయం ఇక్కడ కాకపోయినా ఇంకెక్కడన్నా యూజ్ అవ్వచ్చు. నీకు క్లారిటీ అనేది లేదు, ఒకసారి ఒకటంటావు, ఇంకొకసారి ఇంకొకటి అంటావు, అలా కాదమ్మా. ఇక హోస్ట్ నాగార్జున, యష్మి నాకు అర్థం కాలేదు, సంచాలకగా నువ్వు కరెక్ట్గా చేసావా అని అడిగేసరికి, లేదు సార్ నేను కరెక్ట్గా చెయ్యలేదు, ప్రేరణ చేసిన మిస్టేక్ వల్ల నేను కన్ఫ్యూజ్ అయ్యాను అంటే, మరి అప్పటికీ కూడా నబిల్ చెప్తున్నాడు కదా పృథ్వీకి ఒకటి తీసేస్తే సరి సమానం అయిపోతుందని, మరెందుకు తీయలేదు, నీ వల్ల ఈరోజు పృథ్వీ మెగా చీఫ్ అవ్వలేదని అంటే నువ్వు దాన్ని జీర్ణించుకుంటావా అని అడిగేసరికి ఒక్కసారిగా, అది కాదు సార్, నేను తను చీఫ్ అవ్వాలని అనుకున్నాను సార్, కావాలని అంటే నేను చెయ్యలేదు సార్ అంటే నాకేమనిపించిందంటే ఆ సమయంలో నువ్వు పృథ్వీ మీద బయాస్డ్గా వ్యవహరించావేమో అనిపించింది. ఎందుకంటే పృథ్వీ నిన్ను ఆటో నుంచి బయటకు తోసేశాడని నువ్వంటే, లేదు సార్ నేను అసలు అలాంటిది ఏం చెయ్యలేదు సార్ అంటే, మరి ఏం చేసావు, అక్కడ నిఖిల్ చెప్తున్నాడు, నబిల్ చెప్తున్నాడు, నీకు అర్థం కాకపోయినా సరే నువ్వు అయితే కనుక పృథ్వీ విషయంలో కొంచెం బయాస్డ్ సంచాలకగా వ్యవహరించావని అనిపించింది, దానివల్ల పృథ్వీకే కదా ఎక్కువ ఇసుక అనేది ఇదైంది కదా అని అడిగేసరికి, సారీ పృథ్వీ నేనైతే కావాలని చేయలేదు, ఏదైనా తప్పుంటే కనుక క్షమించు అంటూ అపాలజీ అడిగింది యష్మి. నీకు అంతేకాకుండా యష్మి నువ్వు గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నప్పటికీ కూడా ఎవరు ఏంటనేది తెలుసుకోలేకపోతున్నావు, దేని మీద స్టాండ్ తీసుకోవాలని కూడా తెలుసుకోలేకపోతున్నావు. ఇదొక్కటి గనుక నువ్వు తెలుసుకుంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుందమ్మా. ఇంకా 3 వారాలే కదా ఉన్నాయి, కానీ ఈ వారం బాగా ఏడ్చినట్టున్నావు కదా అంటే దానికి ఎమోషనల్ అయిపోయింది. అదే సార్ నా గురించి ఎలా బయట పోర్ట్రేట్ అయ్యిందా నిఖిల్ నా గురించి అంటే అన్న వాళ్ళు 100 అనుకుంటారు, నువ్వేంటనేది నీకు నీ పేరెంట్స్కి తెలిస్తే చాలు కదా అంటే అవును సార్ అంతే సార్ అంటూ చెప్పుకొచ్చింది. మరి మొత్తానికి నిఖిల్ విషయంలో అయితే గనక యష్మికి కొంచెం క్లాస్ పీకారనే తెలిసింది. మరి దీని మీద మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.